హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈరోజు శివరాత్రి కదా, మేమైతే రాజస్థాన్లో ఉన్నాం కనుక మా శివరాత్రి అయితే ఇక్కడే మరి జరుపుకుంటున్నాము. ఈరోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది, ఎండ అస్సలు లేదు, చాలా చల్లగా ఉంది, మబ్బుగా కూడా అనిపిస్తుంది. ఇంకా మేమైతే శివాలయంకి వచ్చేసాము. మా పిల్లలిద్దరు చూడండి చాలా ట్రెడిషనల్గా రెడీ అయిపోయారు. ఇదిగోండి టెంపుల్ మాకు అయితే దూరం అయితే కాదు, మా ఇంటి ముందునే ఉంటుంది శివాలయము. మేమైతే ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇదిగోండి ఇక్కడ వీళ్ళందరూ పూజ అయిపోయి భజన చేస్తున్నారు. ఇంకా మేము కూడా పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈ టెంపుల్లో అయితే ప్రత్యేకించి పంతులు ఎవరూ లేరు, మన పూజను మనమే చేసుకోవాలి. మన సైడ్ అయితే ఈరోజు ఫుల్ రష్గా ఉంటుంది కదా, పంతులు గారే మన గోత్రాలతో మొత్తం పూజ అంతా చేస్తారు. ఇక్కడ మరి ఎవరు లేరు కనుక మాకు వచ్చినట్టుగా మేమే పూజ చేసుకోవాలి. ఇంక నేనైతే నా పూజని స్టార్ట్ చేసేసాను. కాకపోతే ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు ఇక్కడ. మన
ఇలా నిదానంగా కూర్చొని నా పూజ నేను చేసుకుంటున్నాను. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది నాకైతే మాత్రం. గుడిలో పంతులు గారు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తారు, వెయిటింగ్ ఉంటారు, వేరే వాళ్ళు తొందర తొందరగా పూజ చేసి పంపించేస్తారు. కానీ ఇక్కడైతే మేము చాలా ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. నేనే చేసుకోవాలి కనుక నాకు నచ్చినంత టైము నేను ప్రశాంతంగా చేసుకుంటున్నాను. ఇంకా పువ్వులు అన్నీ వేసి పూజ అంతాను చేసేసుకుంటున్నాను. ఆ సైడ్లో కూడాను వేరే వాళ్ళు కూర్చొని ఉన్నారు. కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే ఎక్కువ మంది అయితే ఒకేసారి చేసుకోలేరు కదా, ఒకరిది అయిన తర్వాత ఒకరు అయితే చేయాలి. ఇంకా నా పూజ నెమ్మదిగా నేను చేసేసుకుంటున్నాను. నా పూజ అయిపోతే మా వారు ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇక్కడ లేడీస్ కూర్చొని ఉన్నారు అనేసి తను ముందు నాకు పూజ చేసుకోమని చెప్పారు. నా పూజ అయిన తర్వాత నిదానంగా నేను చేసుకుంటానని చెప్పారు. ఇంకా అందుకని నేనైతే నా పూజ నేను చేసేసుకుంటున్నాను. మా పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకు కూడాను చూపిస్తున్నాను ఎలా చేయాలనేసి. ఇంకా పాలతోనే అభిషేకం కూడా చేసుకున్నాను. మన సైడ్ చేస్తాం కదా, మనకి కొంచెం ఐడియా ఉంటుంది కదా పూజ ఎలా చేసుకోవాలో. అదేవిధంగా ఇక్కడ కూడాను మేము ఐటమ్స్ తెచ్చుకొని మాకు మేముగానే పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ వాళ్ళు వేరేగా చేసుకుంటారు. ఏదైనా దేవుడు ఒకటే కానీ ప్రొసీజర్ వేరు వేరేగా ఉంటుంది.
మనం టెంపుల్కి వెళ్ళాలంటే షాప్కి వెళ్ళి పూజ సామాగ్రి కట్టమంటే ఏం కడతారు? నార్మల్గా అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు అలాంటివి కామన్గా మనకైతే పెడతారు. కానీ ఎక్కడైతే టెంపుల్కి వెళ్తారంటే షాప్కి వెళ్ళి టెంపుల్ సామాన్లు కట్టమంటే ఇటు సైడ్ ప్రసాదంగా ఏం పెడతారో తెలుసా? చాక్లెట్లు, బిస్కెట్లు కంపల్సరీ అవే ప్యాక్ చేస్తారు షాప్కి వెళ్తే మాత్రం. ఇక్కడ అవే పెడతారు దేవునికి ప్రసాదం అంటే చాక్లెట్లు, బిస్కెట్లు అనేవి కామన్గా అయితే తీసుకొని వస్తారు. ఒక్కో ప్లేస్లో ఒక్కో విధంగా అయితే ఫాలో అవుతుంటారు. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అంతా అయిపోతుంది. మా వారు ఎప్పుడు తొందరగా చేసేసి నేను చేసుకోవాలని చూస్తున్నాను నా దుక్కు.
మా పిల్లలకైతే ఆకలి కూడా వేస్తుంది, చాలా టైం అయిపోయింది. పాపం టెంపుల్ అనగానే వాళ్ళకు కూడా ఫుడ్ పెట్టకుండా టెంపుల్కి తీసుకొచ్చేసాము. టెంపుల్లో చాలా టైం అయితే అయిపోతుంది. ఇంక ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళకి ఫుడ్ పెట్టేయాలి. వాళ్ళు పాపము వీక్గా అనిపిస్తుంది, ఆకలి ఆకలి వేస్తుంది అన్నట్టు చూస్తున్నారు ప్రసాదాల దుక్కు. చిన్నప్పుడు మనం కూడా అంతే కదా. మొత్తానికి నా పూజ అయితే అయిపోయింది. మా వారు ఇంకా వెయిట్ చేస్తున్నారు, తొందరగా చేసుకుని వచ్చి నేను ఇంకెప్పుడు చేస్తాను అన్నట్టు నా వైపు చూస్తున్నారు. నా పూజ అయిపోయింది, మా వారికి చేసుకోమని అయితే పిలిచాను. ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు కదా, మళ్ళీ ప్లేస్ కూడా దొరకదు. అందుకని మా వారు పిల్లలతోటి పూజ చేయిస్తున్నారు. వాళ్ళు ముగ్గురు అయితే కలిసి పూజ చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇంకా అభిషేకం అన్నీ చేసేసి పూజ అయితే చేసుకుంటున్నారు. మా పిల్లలతో చేయిస్తున్నారు. నేను ముందు ఒక్కదాన్నే చేసేసుకున్నాను, వాళ్ళ డాడీతో చేస్తామని వాళ్ళు కూర్చున్నారు. ఈరోజు మా చిన్న బాబుకి స్కూల్ హాలిడే, పెద్ద బాబుకి అయితే స్కూల్ ఉంది. ఇద్దరు వేరు వేరే స్కూలు. ఇంకా తమ్ముడు ఇంటి దగ్గర ఉండిపోయాడు, నన్ను స్కూల్కి పంపిస్తావా అనేసి వాడు అల్లరి చేస్తాడు. అది కాకుండా ఈరోజు స్పెషల్ డేస్ కదా, స్కూల్కి వెళ్ళి ఏం పెద్ద చదివేసేది ఏమి ఉండదు, ఎందుకులే అనేసి వాడికి కూడాను ఈరోజు స్కూల్కి పంపించలేదు. ప్రజెంట్ ఇక్కడ 10th exams అవుతున్నాయి కదా, ఆల్టర్నేటివ్గా హాలిడేస్ అయితే ఇస్తున్నారు. అందుకని వీళ్ళకి శివరాత్రి రోజు స్కూల్ పెట్టేశారు. ఎలానో నెక్స్ట్ డే అనేది ఆఫ్ వస్తుంది కదా అని ఈరోజు వాళ్ళకైతే పాపం స్కూల్ పెట్టేశారు. నేనైతే మరి ఇద్దరు ఇంటి దగ్గర ఉంటారు కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని నేనైతే స్కూల్కి పంపించలేదు. ఇంకా మా వాళ్ళు కూడాను ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. మిగిలిన వారు అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. పూజ అయిపోతే వాళ్ళకు కూడాను ఇంకా ప్లేస్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా పూజ చేసుకోవాలి. మా పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి లోపల ఇదంతాను ఈ విధంగా ఉంటుంది. పూజ అయిపోయింది, కాసేపు కూర్చొని మేము ప్రసాదం తీసుకుంటున్నాము. ఇదిగోండి ఇక్కడ ప్రసాదాలు కూడాను ఇస్తున్నారు. ఇక్కడ క్యారెట్లు, ఫ్రూట్స్ ప్రసాదంగా ఇస్తున్నారు. ఇంక మా పూజ అయిపోయి మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాము. బయట నుండి వ్యూ చూడండి ఇలా ఉంది. మేము స్టార్టింగ్లో మీకు టెంపుల్ వ్యూ కూడాను చూపించలేకపోయాము, ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయాము, ఇంకా రష్ ఉంటుందేమో అనేసి. బయట నుండి అయితే టెంపుల్ వ్యూ ఇలా ఉంటుంది. ఈరోజు మా వారికి అయితే ఆఫ్టర్నూన్ డ్యూటీ, అందుకే ఆరామ్సే అయితే మేము టెంపుల్కి వచ్చాము. ప్రశాంతంగా కూడాను పూజ అయిపోయింది. ఇంక మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మా ఇంటి దగ్గర నుండి ఇక్కడికి 5 మినిట్స్లో అయితే వచ్చేయచ్చు. మా ఇంటి ముందరనే ఉంటుంది టెంపుల్. ఈరోజు మీలో ఎంతమంది ఫాస్టింగ్ చేస్తున్నారు కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి మా ఇల్లు కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు. మా పిల్లలు కడుపులో ఎలకలు పరిగెత్తున్నట్టున్నాయి, ఫాస్ట్గా నడుస్తున్నారు. Thanks for watching. Please subscribe చేసుకోండి.